ఎంతసేపు చూస్తే గుమ్మం వైపు ఏముంది, ఎప్పుడుకొస్తారు ఎవరు అనుకుంటున్నారా? ఎవరి గురించి అయినా చెబితే ఎందుకు ఊరుకుంటారండి ఎవరన్నా? మా ఆయన గురించే చెప్తా, ఇంకా మీతో కాకపోతే ఎవరితో చెప్పుకుంటానులేండి. పొద్దున్న నాలుగింటికి లేచి వాకింగ్కి వెళ్ళారండి, ఇంతవరకు ఇంటికి రాలా. టైం చూడండి ఎంత అయిందో. అయినా ఈ మధ్య అన్నీ వింత చేష్టలు చేస్తున్నారు. నెలకు ఒకసారి ఎప్పుడన్నా డిమార్ట్ సరుకులకు తీసుకెళ్ళేవాళ్ళు నన్ను, అది కూడా వద్దంటున్నారు. స్లిప్పు రాసిలే, ఏమేం కావాలో సరుకులు నేను తెచ్చేస్తానంటున్నారు. నాలుగింటికి లెగిసి వాకింగ్కి వెళ్ళటం, నాలుగు ఇడ్లీ తినేవాళ్ళండి, రెండు ఇడ్లీయే తింటున్నారు. మూడు అట్లు తినేవాళ్ళండి, అట్టు అట్టున్నారే, తెగ రెడీ అయిపోతున్నారు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు. ఎప్పుడూ లేదు మరి ఇంత వింత చేష్టలు ఎందుకు మొదలుపెట్టారో నాకే అర్థం కావట్లా. నాకైతే డౌటే కొడుతుందండి. బయటపడి అడుగుదామా అంటే మళ్ళీ ఇంకా లేనిపోయిన ఏమో అంటారో, విరుచుకు పడిపోతారు మళ్ళీ. ఎందుకు వచ్చింది? పెద్దలు చెప్తారు కదా, ఆడది తొందరపడి మగవాడిని ఏమీ అనకూడదు అని. అందుకే ఆగుతున్నా. అందుట్లో మా అమ్మమ్మ మా అమ్మ మరీ మరీ చెప్పారు, ఎంత వయసు వచ్చినా ఆడది బయటపడి మగోడిని ఏమీ అనకూడదు అని. ఎక్కడెక్కడ తిరిగినా ఇంటికే వస్తాడులే, అందుకే ఊరుకున్నా. ఎక్కడెక్కడ తిరిగినా నా కొంపకే రావాలిగా. కడుపు రగిలిపోతుంది. తెగదాలా దువ్వేస్తున్నారు జుట్టు లేకపోయినా. నాకైతే డౌటేనండి. సరుకులు కొద్దంటున్నారు, టిఫిన్లు సరిగ్గా చేయట్లేదు, వాకింగ్కి వెళ్తున్నారు, సరుకులు కూడా నా నాతో పాటు ఇంకెవరికన్నా తెస్తున్నారేమో. అసలు అక్కడే నాకు డౌట్ వచ్చింది. ముందు సరుకులకి ఎప్పుడు తీసుకెళ్ళేవాళ్ళు, నన్ను తీసుకెళ్ళకపోవటం ఏంటి మరీను? ఇంకెవరికి తెస్తున్నారు ఎవరికి తెలుసు. ఇక్కడ నా నాలుగు ఇడ్లీ తినేవాళ్ళు రెండు ఇడ్లీ తింటున్నారంటే మరి అక్కడ సరుకులు తెస్తున్నారు కదా, అక్కడ కూడా తినాలేమో ఏమో. పోనివ్వండి, నాకెందుకు, కూర్చుంటా, నాకెందుకు, రానివ్వండి. అల్లం వేసి టీ పెడతా కదా, కారం వేసి పెడతా టీ. ఇంతేనండి. పెళ్ళయ్యి కొన్ని రోజులు అవ్వంగానే, కొన్ని సంవత్సరాలు అవ్వంగానే ఆడది అంటేనే గిట్టదబ్బా మరీను. అలా అని బయటపడి అడుగుతామా? ఎందుకు ఇంత వయసు వచ్చింది దీనికి సిగ్గు లేదా అంటారు. మగోడు ఎక్కడ తిరిగి వస్తే కొంపకేసి వస్తాడుగా అంటారు. నాకెందుకు వచ్చింది, పోనివ్వండి, నాకెందుకు వచ్చింది, మీతో కూడా నేను చెప్పను అసలు ఈయన గురించి, చిరాకేస్తుంది.